హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే కోడిగుడ్లను ఎట్లా వదిలేయాలో చెప్తా నేను. ఫస్ట్ అయితే మనం కోడి పెట్టిన గుడ్లు ఉంటాయి కదా, వాటిని అయితే వాటర్లో వేసుకోవాలి. అట్లనే మా సాయి కూడా వాటర్లో వేసుకున్నాడు కోడిగుడ్లను అయితే. ఇట్లా వాటర్లో వేసుకుంటే కింద ఉన్న గుడ్లేమో మంచి గుడ్లు అన్నట్టు, పైన తేలిన గుడ్డేమో ఖరాబ్ అయింది అన్నట్టు. ఈ తేలిన గుడ్డును పొదిగేయకూడదు, పిల్లలు చేయదు. ఇట్లా తేలిన గుడ్డునైతే పక్కన పెట్టేసుకున్నాడు మా సాయి అయితే. ఇట్లా వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి కోడిగుడ్లను అయితే. తర్వాతనైతే మనం కోడిని పొదిగేసే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడనైతే మంచిగా గడ్డి వేసుకోవాలి. చలికాలంలోనైతే చలిని తట్టుకోవడానికి గడ్డిలో పొదిగేసుకోవాలి, ఎండాకాలంలోనైతే వేడిని తట్టుకోవడానికి ఉష్కలో పొదిగేసుకోవాలి. ఇట్లా గడ్డినైతే మంచిగా నీట్గా పరుచుకోవాలి. ఇట్లా పరుచుకున్న తర్వాతనైతే మనం వాటర్లో వేసి ఉంచాం కదా కోడిగుడ్లనైతే, ఆ కోడిగుడ్లలో ఉన్న వాటర్ అయితే పడబోసుకోవాలి. పడబోసుకున్న తర్వాతనైతే కోడిగుడ్లు వాటర్లో వేసుకున్నాం కాబట్టి పదనలాగా ఉంటుంది కదా, ఆ పదన పోయేలాగా ఒక క్లాత్ తోటైతే తుడుచుకోవాలి. తుడుచుకోవాలి కదా అని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ తుడుచుకోకూడదు, ఇట్లా సున్నితంగా తుడుచుకోవాలి. ఎందుకంటే మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ తుడిచామనుకో కోడిగుడ్లు పలిగిపోతాయి. ఇట్లా సున్నితంగా తుడుచుకుంటూ ఒక్కొక్కటిగా తుడుచుకుంటూ మనం గడ్డిలో పెట్టేసుకోవాలి. సాయికి అయితే చెప్పనవసరం లేదు, కోళ్ళు అన్న కోళ్ళు అయితే చాలా ఇష్టం సాయికైతే. కోళ్ళు వెదగేయడం అన్నా కోడి పిల్లలను చూసుకోవడం అన్నా చాలా ఇష్టం. మనం చెప్పింది అస్సలుగా ఏడు, సాయికి ఇష్టమైనట్టే చేస్తాడు. చూడండి కోడిగుడ్లను అయితే ఎంత నెమ్మదిగా తుడుచుకుంటున్నాడో, ఒక్క కోడిగుడ్డు కూడా పగలగొట్టకుండా నెమ్మదిగా తుడుచుకుంటున్నాడు. మా కోడిగుడ్లు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి, ఎందుకంటే ఇది తొలిసూరు కోడిగుడ్డు కాబట్టి చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ టైం పెట్టిన కోడిగుడ్లు కాబట్టి చిన్నగా ఉన్నాయి కాబట్టి మొత్తం పొదిగేయకూడదు. ఒక పదహారు దాకా కోడిగుడ్లు పెట్టింది మా కోడైతే. మేమైతే ఒక పదకొండు కోడిగుడ్లను అయితే వేస్తున్నాం, ఎందుకంటే మొత్తం కోడిగుడ్లు అయితే ఫస్ట్ టైం చేయదు. ఇట్లా పదకొండు కోడిగుడ్లను అయితే మంచిగా నీట్గా వాటర్ లేకుండా తుడుచుకొని అయితే గడ్డిలో వేసుకుంటున్నాడు. ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. ఇట్లా రౌండ్గా పెట్టుకున్న తర్వాతనైతే వీటికైతే బొగ్గుతోటైతే ఎక్స్ మార్క్ పెట్టుకుంటున్నాడు. ఒక్కొక్క కోడిగుడ్డుకైతే ఇట్లా ఎక్స్ మార్క్ పెట్టేసుకుంటున్నాడు. ఇట్లా ఎక్స్ మార్క్ పెట్టుకుంటే కోడి పిల్లలు మంచిగా చేస్తాయని మా సాయి నమ్మకం. అందుకే అన్ని కోడిగుడ్లకైతే ఎక్స్ మార్క్ పెట్టుకుంటున్నాడు. ఇట్లా ఎక్స్ మార్క్ పెట్టుకుంటే చాలా బాగా వేస్తాయట. నేను అడిగితే సాయి అయితే అట్లనే అన్నాడు, ఎక్స్ మార్క్ పెట్టుకుంటున్నాడు. ఇట్లా ఎక్స్ మార్క్ పెట్టుకున్న తర్వాత మనం పొదిగేసే కోడి ఉంటుంది కదా, ఆ కోడి కాళ్ళనైతే మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడైతే మా సాయి అయితే మంచిగా మనిషి కాళ్ళను కడిగినట్టయితే కోడి కాళ్ళనైతే నీట్గా ట్యాప్ కిందనైతే మంచిగా కడుగుతున్నాడు. కోడి మొత్తం తడపకూడదు, చలి పెడుతుంది కదా. ఇట్లా కాళ్ళనైతే నీట్గా కడుక్కోవాలి. ఇట్లా నీట్గా కడుక్కున్న తర్వాతనైతే మనం పొదిగేసే ప్లేస్కి తీసుకొచ్చిండు కోడినైతే. పొదిగేసే ప్లేస్కి అయితే కోడిని తీసుకొచ్చుకొని మంచిగా మొక్కుతున్నాడు. వాడు వేసిన కోడిగుడ్లు అయితే మొత్తం చేయనట పిల్లలైతే. మా సాయి వేసిన కోడిగుడ్లు అయితే మొత్తం చేయాలని మంచిగా మొక్కుతున్నాడు. ఇట్లా మొక్కిన తర్వాతనైతే కోడిగుడ్ల పైననైతే కోడిని అయితే ఇట్లా పొదిగేస్తున్నాడు. ఇట్లా పొదిగేసిన తర్వాతనైతే గంప అయితే కప్పుకుంటున్నాడు చూడండి. ఒక ట్వంటీ వన్ డేస్కి అయితే కోడి పిల్లలు అయితే చేస్తుంది. కోడి పిల్లలు ట్వంటీ వన్ డేస్కి అయితే చేస్తుంది. ట్వంటీ వన్ డేస్ దాకా విడిచిపెట్టకుండా ఉండద్దు, చనిపోతుంది. ఒక రోజు తప్పి ఒక రోజు అయితే విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత దానికైతే వాటరు దానా వేయాలి. వేస్తేనే కదా అది బతుకుతుంది. ఇట్లా రోజు తప్పి రోజు విడిచిపెట్టుకుంటా కమ్ముకోవాలి. బాగా సేపు కూడా విడిచిపెట్టద్దు, కొద్దిసేపు విడిచిపెట్టుకొని కమ్మేసుకోవాలి. నేను కూడా ఇంకో కోడిని అయితే పొదిగేసిన. ఆ కోడి ముందు కోడి కంటే ముందు నేను ఒక కోడిని పొదిగేసిన. మా సాయి తీసి చూపిస్తున్నాడు, నీ కోడి ఎక్కువ పిల్లలు చేస్తుందో నా కోడి ఎక్కువ పిల్లలు చేస్తుందో అంటున్నాడు. చూద్దాం, కోడి పిల్లలు చేసిన తర్వాత కూడా ఆ వీడియో కూడా పెట్టేస్తాను నేను. ఇంకా చెప్పాలంటే మా సాయి ఇంకొన్ని కోడి పిల్లల్ని అయితే తీసుకున్నాడు చూడండి. ఆరు ఆరు కోడి పిల్లల్ని అయితే కొనుక్కున్నాడు, గిర్రాజ కోడి పిల్లలని. అవైతే గిర్రాజ కోడి పిల్లలు కాదు, నార్మల్ కోడి పిల్లలే. కోడి పిల్లలు పోవడానికి అమ్మే వాళ్ళు అట్లా చెప్పారు, ఎందుకంటే వాళ్ళ కోడి పిల్లలు పోవడానికి గిర్రాజ కోడి పిల్లలని చెప్తారు కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి.